Chief guest of the morning Madhusudan Reddy గారు, డైరెక్టర్ జనరల్ నాక్. పేర్లు అందరూ తెలుసు అనుకుంటాం, చెప్తే టైం. ఇప్పుడే మన పెద్దలు సీనియర్ గారు మాట్లాడినరు, మీరు డబ్బు సంపాదించి పెళ్ళిళ్ళు చేసుకోమని. డబ్బు సంపాదించడంటే లంచాలు తీసుకొని సంపాదించడు కాదు. మీరు పోయే ఫీల్డ్లకు మీ కష్టపడి మీరు ఎఫిషియెంట్ చేసి మీరు పనిమంతులను నిరూపించుకున్న డబ్బులు కలిసి సంపాదించండి, ఆటోమేటిక్ డబ్బు మీకు వస్తుంది. జస్ట్ లైక్ that. ఇప్పుడు సార్ చెప్పినట్టు మీరు ఏదో ఒక సైట్లో పోయి ప్రాజెక్ట్లో మీరు పని చేయమని చెప్తున్నారు. Very good, I appreciate ఈ స్టాండ్. బట్ ఏమవుతుందమ్మా, ఎంతోమంది వస్తున్నారు మా సైట్లో పంటి వర్క్ చేస్తామని చెప్పి. వర్క్ చేసే ఎనిమిది గంటలలో నాలుగు గంటలు స్మార్ట్ ఫోన్లలోనే చూస్తున్నారు. సైట్లో అసలు కాన్సన్ట్రేషన్ పెట్టి సైట్ ఏం జరుగుతుంది, ఏం చేస్తున్నాం అనేది ఐడియానే లేకుండా పోతున్నారు. I'm sorry to use this word, specially for the youngsters who are coming to the sites. లాభం ఏమి మీరు చెప్పండి? మీరు ఒక అపాయింట్మెంట్ లెటర్ వచ్చినాక మీకు సబ్జెక్ట్ సపోజ్ బిల్డింగ్సా, ఇరిగేషనా, రోడ్స్, ఏ ఏ వర్క్ మీకు ఆ వర్క్ ఉంటే ఫస్ట్ మీరు టైంకి రండి. నైన్ ఓ క్లాక్ మీకు నైన్కా నైన్ థర్టీకా మీ అపాయింట్మెంట్ లెటర్లో ఏ టైం ఉంటే ఆ టైం. నైన్ థర్టీ అంటే నైన్ థర్టీకి ఇంట్లోకి వెళ్ళి బయలుదేరుతుంది. ఏం లేట్ అయిందంటే traffic jam. What is the use? Me distance బట్టి మీ టైంని ఇంట్లోకి వెళ్ళి వెళ్ళాలి. ఆ టైంకి మీరు you should be in the site at exactly right టైంకి ఉండాలి. చాలామంది పెద్ద పెద్ద కంపెనీలాగా బయోమెట్రిక్ ఉండేవి, కొందరు స్మాల్ టైమ్ కాంట్రాక్టర్స్ ఉంటారు, మీ మీద ఆధారపడి వర్క్ చేసి పెట్టిన వాళ్ళు కూడా ఉంటారు చాలామంది. మరి మీరు చేస్తుంది ఏడా? మీకు ప్రాజెక్ట్ ఇచ్చినప్పుడు ఆ ప్రాజెక్ట్ మీద ఆఫీస్లో రండి, టైంకి రండి, కూర్చోండి. ఆ దినం ఏముంది, పీసీసీ వేస్తుండ్రా, డ్రాయింగ్స్ వేస్తుండ్రా, స్టీల్ వేస్తుండ్రా, స్ట్రక్చరల్ కడుతుండ్రా, షట్టరింగ్ కొడుతుండ్రా, డ్రాయింగ్ చూడండి. ఒక హాఫ్ అన్ అవర్ ఆ స్టడీ చేయండి మీరు సైట్కి పోయే మొదలు. ఆ చేస్తే కానీ నీ మైండ్లో నీకు అది కూర్చుంటుంది. So that you will have a command on the subject. నీకు సబ్జెక్ట్ మీద కమాండే లేనప్పుడు ఆఫీస్ సైట్లో పోయి ఏం చేస్తారు మీరు? మేస్త్రి చెప్పింది వినాలి. మీరు మంచిగా కష్టపడి చదవండి, పైకి రండి. మా సీడీఐలో పాస్ అయినందుకు మేము కూడా మీరు అందరినీ ఎంతో సంతోషిస్తాం. మీరు పైకి వచ్చి ఒక పది సంవత్సరాల తర్వాత సీడీఐ ఆఫీస్ ఈయనే ఉంటుంది. మీరు వచ్చి అట్లీస్ట్ సార్ మీ వల్ల క్రాష్ కోర్స్ వల్ల మేము చాలా ఉపయోగపడ్డాం సార్ అని చెప్తే వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు.